రాష్ట్ర బడ్జెట్లో హన్మకొండ అభివృద్ధిని విస్మరించారని హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు raopadma ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై bjp హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మారెడ్డి తీవ్రంగా విమర్శించారు. revanthreddy సర్కార్ వరంగల్ ప్రజలకు గాడిద గుడ్డు బహుమానంగా ఇచ్చిందని ఈ సందర్భంగా ఆమె ఆరోపించారు. రాష్ట్ర రెండో రాజధానిగా చెప్పే వరంగల్ మహానగరానికి కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయినిచ్చిందని ఆమె విమర్శించారు. హైదరాబాద్ మహానగరానికి పదివేల కోట్ల రూపాయలు కేటాయించి వరంగల్ మహానగరానికి మాత్రం మొండి చేయి చూపించడం వరంగల్ నగర అభివృద్ధి పట్ల కాంగ్రెస్ పాలకుల చిత్తశుద్ధి కనపడుతుందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. వరంగల్లో అనేక అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా బడ్జెట్ను కేటాయించలేదని ఆమె విమర్శించారు. హనుమకొండ హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ మాటే లేదని, విద్యారంగానికి మొండి చేయి చూపించిందని, అరకొర నిధులను కేటాయించి అభివృద్ధికి ఆమడ దూరంలో కాకతీయ విశ్వవిద్యాలయం అభివృద్ధి గురించి మరిచారని ఆమె పేర్కొన్నారు.